పరదాన సినిమా ఒక చాలా చాలా బోల్డ్ స్టెప్ అనమాట ఇలాంటి ఒక స్టెప్ ఇలాంటి యొక్క అడుగు మేము ముందుకు వేయాలంటే ఇంత సపోర్ట్ లేకపోతే మేమేం చేయలేము దిస్ మూవీ ఈజ్ రిలీజింగ్ అండ్ నోయింగ్ దాట్ ఇట్ ఈస్ రిలీజింగ్ సోన్ ఐ ఫీల్ సో ఎమోషనల్ ఈ పరదాన సినిమా మాకు పెద్ద స్క్రీన్లో చూడాలి మీ అందరూ పెద్ద స్క్రీన్లో చూడాలన్నది మా ఒక డ్రీమ్ అనమాట కానీ బియాండ్ దాట్ ఒక స్టీరియో టైప్ని బ్రేక్ చేయాలన్నది మా అందరూ అల్టిమేట్ గోల్ అనమాట అండ్ దానికి మీరందరూ ఖచ్చితంగా మా తోడుండాలి మా అందరినీ సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను ఇప్పుడు దాకా మీ అందరూ మాకిచ్చిన సపోర్ట్కి చాలా చాలా థ్యాంక్స్ చెప్తున్నాము అండ్ వీ హోప్ దిస్ ఓపెన్ డోర్స్ టు సో మెనీ మా మూవీస్ లైక్ పరదా అంటే అంత నమ్మకంతో నేను చెప్తున్నాను లైక్ పరదా అని సో ప్లీజ్ నమ్మండి థియేటర్కి వచ్చి చూడండి ఖచ్చితంగా డిసప్పాయింట్ అవ్వరు మీరు